మెప్మా సంస్థ ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలోని రామిరెడ్డి తోటలో ఉచిత మెడికల్ క్యాంప్ ని నిర్వహించారు. ఈ క్యాంప్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబాలు బాగుంటాయని అన్నారు. మెప్మా ఆధ్వర్యంలో ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం మంచి శుభ పరిణామం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీలతో పాటు టీడీపీ నాయకులు కూడా హాజరయ్యారు.
చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనము వెంటనే టెస్ట్ రాగానే 48 అవర్స్లో రిపోర్ట్ అనేది వాళ్ళకి మొబైల్కి ఇవ్వడం వెళ్ళిపోతుందండి. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా కనుక ఇష్యూస్ ఉన్నాయి ఆ టెస్ట్లో అనేది కార్లో కూడా కొంచెం క్రానిక్ అయి ఉంటే ఏ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, దానికి ఏ చేసిన తర్వాత అబా కార్డు అంటే ఆయుష్మాన్ భవ సెంట్రల్ గవర్నమెంట్ గారి కార్డు కూడా దీనికి ఇస్తుంది. దీనివల్ల ఏంటంటే 5 లక్షలు ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఉమెన్ ఎందుకంటే ఉమెన్ కనుక
నాలుగైదు టెస్టులు చేస్తారు దీనిలో, కానీ మిగతా అన్ని కూడా ఈరోజు కొత్తగా ప్రభుత్వం ఒక సంకల్పంతో ఒక ఆలోచనతో, ఎందుకంటే మీ వరకు రండి అమ్మా, లేడీస్ వరకు రండి.
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర విశ్వాసము, ధర్మము, ఆరాధనలు, అందరిలో వ్యక్తి గౌరవమును, జాతైక్యతను మరియు అఖండతను తప్పక.
అవును, రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు?
1 వీక్‌లో వస్తది సార్.
1 వీక్.
వాట్సాప్‌కే వస్తది
వాట్సాప్ వాళ్ళ నెంబర్కి ఇచ్చారు. ముందు రిజిస్టర్ చేయించుకోవాలి.
రిజిస్ట్రేషన్ చేయించుకొని
ఎన్ని చేశారు పొద్దు నుంచి? ఈరోజు ఎన్ని చేసాము?
14 సార్. మా దగ్గర.
అందరూ కూడా మీ ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ తెలియజేసి మన మెంబర్స్ అందరూ కూడా 35 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా సాయంత్రము 6 వరకు 7 వరకు కూడా ఉంటుంది ఈ ప్రోగ్రాము. కాబట్టి అందరూ వచ్చేటట్టు చేసి దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకి సంబంధించి కార్పొరేటర్ గారిని కూడా మాట్లాడవలసింది.
ముఖ్యంగా మెప్మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పీడీ గారు, అలాగే సిఎంఎం గారు, సిఇఓస్, అలాగే ఆర్పీలు, ముఖ్యంగా ఈరోజు మనందరికి కూడా తెలుసు, మహిళల్లో మీరందరూ కూర్చుంటారా? మహిళలు అయితే ఆ సంఘభాగంలో ఉన్నటువంటి మహిళల్లో 70% మంది అర్బన్ ఎస్హెచ్జి గ్రూప్స్లో ఉంటారు. అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల్లో 40 నుంచి 50% మహిళలు ఎస్హెచ్జి గ్రూప్స్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అటువంటి ఎస్హెచ్జి గ్రూప్స్లో ఉన్నటువంటి మహిళలు, ఎందుకంటే ఈరోజు సమాజంలో అభివృద్ధి సాధ్యమవ్వాలంటే అది మహిళల ద్వారానే సాధ్యమవుతుందనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని తల్లికి వందనం పేరుతో వాళ్ళకి ఇచ్చేటువంటి పిల్లల్ని చదివించుకునేటువంటి ఆర్థిక అవసరాలు తీర్చేటువంటి కార్యక్రమాన్ని కానీ ఇవన్నీ కూడా మహిళల మీద వాళ్లకు ఇంకా ఆర్థిక పరిపుష్టి కలిగించాలనేటువంటి ధ్యేయం, ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మహిళలు తమ పనుల్లో పడిపోయి వాళ్ళ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితులు, దాని ద్వారా సమాజంలో అనేక రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయనేటువంటి విషయాన్ని గమనించి ఈరోజు మెప్మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 35 సంవత్సరాలు దాటినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో ఆ గ్రూప్స్ లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ అన్ని టెస్టులు దాదాపు మనందరికీ కూడా తెలిసినట్టు.